శ్రీ మాత్రే నమః. అందరికీ శుభోదయం. చూడండి, ఈరోజు ధనియాల పులుసు చేసుకుందామండి. దానికి కావాల్సినవి ఇలాగా మూడు ఆనియన్స్ కట్ చేసుకున్నానండి. ఇంచు చింతపండు నానబెట్టి రసం తీసుకున్నానండి. నాలుగు పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకుందాము. ఇలా రసం తీసి పెట్టుకున్నాను పక్కన. కొంచెం కరివేపాకు, ఇదిగోండి రెండు బెల్లం ముక్కలు రెండు ముక్కలు తీసుకున్నాను. మూడు ఎండుమిర్చి, ఒక ఎల్లుల్లిపాయ ఒలుసుకుని ఇలా పెట్టుకున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర, ఆనియన్స్ కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే పెనం పెట్టుకుందాం కదా, గిన్నె పెట్టుకుని మనం వెల్లుల్లి రేకలు వేసుకుందాము. చూడండి, వెల్లుల్లి రేకలు వేసాను, వేగుతున్నాయి. తర్వాత ఏం చేద్దామంటే అండి, ఎండుమిర్చి జీలకర్ర వేసేద్దామండి. వేసాను కదా, వేగుతున్నాయి అవి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు వేసాను. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేగే కదా వేసుకుందామండి. ఆనియన్స్ ముక్కలు వేసేసుకుందాం. చూడండి వేగుతున్నాయి, ఆనియన్స్ కూడా వేగుతున్నాయి చూడండి, అన్నీ కలిసి వేగుతున్నాయి. ఉప్పు కూడా వేసేద్దామండి. వేసింది కదా, కొంచెం వేగిన తర్వాత మనం రెండు కలిపి వేగుతున్నాయి చూడండి. ఎలా వేగాలి, వేగితే పులుసు టేస్టీగా ఉంటుందండి. బాలింతలు కూడా వేసుకోవచ్చు, ఏది పులుసు లేనప్పుడు వేసుకోవచ్చు. వేసుకుంటే చాలా మంచిది బాలింతలకు కూడా. చాలా ఇష్టంగా తింటారు ధనియాల పులుసు అంటేని. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకుందామండి కొద్దిగా. అంటే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఉన్నాయి. తర్వాత ఏమో పొడువులో కూడా కొంచెం వేసుకు రెండు ఎండుమిర్చి వేసి మిక్స్ చేసుకున్నాం కదా, అందుకని కారం ఎక్కువ అవ్వకుండా కొంచెం తక్కువగానే కారం వేసుకుందామండి. స్పూన్ కారం వేసాను.
ఉప్పు పసుపు కూడా కొంచెం వేసుకుందాము. పసుపు కొంచెం వేసాను చూడండి, అర టీ స్పూన్ పసుపు వేసాను. ఏం చేద్దామంటే ధనియాల పౌడర్ వేసేసుకుందాం. మూడు స్పూన్లు ధనియాల పౌడర్ పెద్ద స్పూన్తో ఇడ్లీలో నంచుకోవచ్చు, అన్నంలో కలుపుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే కొంచెం పౌడర్ ఎక్కువ వేసుకోవచ్చు మనం. ఏం చేద్దామంటే చింతపండు రసం వేసేద్దాం. వేసేసాను, చింతపండు రసం వేసేసాను. ఈ వర్షాకాలంలో కూడా ఇలాగా చేసి తింటే కూడా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక బెల్లం ముక్కలు కూడా వేసేస్తున్నానమ్మా. ఎక్కువసేపు మగ మరగక్కర్లద్దు, కొన్ని ఒక ఐదు నిమిషాలు మరిగితే మనకి పులుసు రెడీ అయిపోతుంది. మూత పెట్టుకుందాం. మీలో ఎంతమందికి తెలుసమ్మా ధనియాల పులుసు అంటే? ధనియాల పులుసు చాలా ఇష్టంగా తింటారు. కాశీలో కాసుకుంటే చాలా సూపర్ ఉంటుంది. బాలింతలు కూడా వేసుకోవచ్చు. బాలింతలు వేసుకుంటే తల్లికి ఆరోగ్యమే, బిడ్డకి ఆరోగ్యమే. ఇంకా పచ్చిమిర్చి వెనకాల వేస్తున్నాను, ఏంటి బాగా మగ్గుతాయి అనేసి. తినడానికి బాగుంటాయి కదా తీసుకుని. పులుసు చూడండి చాలా బాగా వస్తుంది, చాలా బాగుంది కూడా పులుసు మరుగుతుంది. ధనియాల పులుసు ఎప్పుడైనా తిన్నారమ్మా మీరు? మీరు ఎవరైనా? ధనియాల పులుసు చాలా బాగుంటుంది. పచ్చం చేసే వాళ్ళకి, ఆపరేషన్ చేసుకున్న వాళ్ళకైనా, బాలింతలైనా ఇలా తింటే మందులు మనకి ఎఫెక్ట్గా ఉండి కారం పెడతాయి కదమ్మా, ఆ కారం గట్టా తగ్గుద్ది. ఇలాగ ధనియాల పులుసు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కూడా, తినొచ్చు కూడా. ఆరోగ్యానికి ఎంతో మంచిదమ్మా ఈ ధనియాల పులుసు అంటే. మా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు.
మరుగుతుంది పులుసు చూడండి. నేను వినాయక చవితి అందరూ బాగా చేసుకున్నారా? ఈరోజు రెండో రోజు వినాయక చవితి. అబ్బా ఎంత బాగా మరుగుతుందో, చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది అన్నట్టుంది. చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. అంటే ఇప్పుడు ఇడ్లీలో నంచుకోవడానికి ఉంటుంది అనేసి ఇడ్లీలో నంచుకోవడానికి చట్నీ చేయకుండా ఇది ఇడ్లీలో కూడా నంచుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ధనియాల పులుసు. మా అమ్మ మాకు బాలింతరాలప్పుడు కాసేది ధనియాల పులుసు, గసగసాల కూర, కరివేపాకు పులుసు, ఇవన్నీ అమ్మ అమ్మ పెట్టేది. సూపర్ మరుగుతుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. సింపుల్ కూర, సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడైనా మనకి ఏమి లేని ధనియాలు పౌడర్ కొట్టుకుని ఉంచుకోవాలమ్మా. ఒక వంద గ్రాముల ధనియాలు అయితే ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకుని, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని, తగినంత కొంచెం ఉప్పు వేసుకుని మనం వేయించుకోవాలి అన్నీ. వేయించుకున్న తర్వాత మనం శుభ్రంగా మిక్సీ పట్టుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగ పులుసు కాసుకోవడానికి నాలుగు మూడు స్పూన్లు తీసుకోవచ్చు. మన ఇంట్లో మనుషులు బట్టి తీసుకోవాలి. చాలా బాగా మరుగుతుంది ధనియాల పులుసు. ఇది పలసగా ఉండకూడదమ్మా, చిక్కగానే ఉండాలి. కొంచెం చిక్కగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. బెల్లం కుందులు కూడా కరిగిపోయాయి చూడండి. పచ్చిమిర్చి వెనకాల వేసాను, ఏంటంటే మనకి మగ్గిపోకుండా ఉంటాయి, కావాలంటే నంచుకోవడానికి బాగుంటాయి అనేసి వెనకాల వేసాను పచ్చిమిర్చి. చూడండి చాలా బాగా మరుగుతుంది. ఒక్క రెండు నిమిషాలు మరిగిందంటే కట్టేస్తాను. అబ్బా సూపర్ ఉంది. ఉప్పు కూడా సరిపోయింది, కాకపోతే కొద్దిగా వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేస్తాను.
కొద్దిగా ఈ సాల్ట్ వేసుకుందాం, అంటే తక్కువగా ఉంటుందమ్మా అంచేత వేసాను సాల్ట్. పులుసు అయితే దగ్గరికి వచ్చేస్తుంది, మరిగిపోతుంది. సూపర్ వచ్చింది పులుసు అయితే. ధనియాల పులుసు సింపుల్గా ఇలా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం చింతపండు ఎప్పుడైతే వేసామో మనకు అప్పుడు రుచి వచ్చేస్తుంది ఏ పులుసు అయినా సరే. ఒక్క రెండు నిమిషాలు ఒక్క రెండు నిమిషాలు మరిగిందంటే కట్టేసుకుందాం. ఒక నిమిషం మూత పెట్టుకుందాం. జ్వరాలు వచ్చిన వాళ్ళకి కూడా నోటు బాగుంటుంది. మందులు వేసుకునే వాళ్ళకి వికారంగా ఉంటుంది కదమ్మా, ఆ వికారాలు అన్నీ తగ్గుతాయి. ఇలాగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ధనియాల పులుసు మాత్రం తప్పకుండా పెట్టుకుని చూడండి ఇది ఎలా ఉందన్నది. నా ఈ స్టైల్లో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దగ్గరికి వచ్చేసింది పులుసు. సరే అమ్మ, ఉంటాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం. వినాయక చవితి రెండో రోజు ఉంటాను. కట్టేస్తున్నానమ్మా, కట్టేసింది చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. చాలా నీట్గా వచ్చింది పులుసు అయితే చూడండి. ఉంటాను.